చూసేవన్నీ కూడా 99. ఇలా వస్తాయి. వీటిలో ఉన్న కలర్స్ చూస్తున్నామండి. ప్రతి డైలీ వేర్కి అయితే బాగుంటాయి. ఇది వచ్చి ఖాదీ కాటన్ అట్లా అంటారు కదా, జూట్ ఆ స్టైల్లో వస్తుంది. ఈ రోజు మనం వచ్చేసాం మన Vijayawada లో ఉన్న సంతోషం షాపింగ్ మాల్ కండి. బీసెంట్ రోడ్ లో ఉంటుంది. కరెక్ట్ గా LIC building కి ఆపోజిట్, అంటే LIC building దగ్గరలో ఉంటుంది అనమాట. Vijayawada లో మన బీసెంట్ రోడ్ లో santhosham shopping mall అంటే అందరికీ తెలుస్తుంది. ఎవరిని అడిగినా చెప్తారు కొత్త వాళ్ళకైతే. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ టాప్స్ చూడబోతున్నాము. టాప్స్, లెగిన్స్, అలాగే క్రాప్ టాప్స్ చూడబోతున్నాం. క్రాప్ టాప్స్ అయితే ఆఫర్ లో ఉన్నాయండి. అసలు మనకి టాప్స్ కూడా ఆఫర్ లోనే ఉన్నాయి. చెప్పను, ముందు చూపించేస్తాను. ఇవి వచ్చేసి 99 రూపీస్ లోనే ఉన్నాయి అన్నమాట. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది మనకి ఏమంటారు, క్రేప్ మెటీరియల్ వస్తుంది. 99 రూపీస్ అంటే ఇంకా మీరు బాగా ఆలోచించొద్దు, ఇది డైలీ వేర్ కి అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి సైజెస్ అయితే ఎస్ నుంచి XL size వరకు ఉన్నాయండి. 99 రూపీస్ డైలీ వేర్ కి. సో వీటిలో ఇంకా మీకు మోడల్స్ చూపిస్తా చూడండి, బాగున్నాయి. ఇదిగోండి 99 రూపీస్ స్పెషల్ ఆఫర్ అన్నమాట. మనకైతే స్టాక్ ఉన్నంత వరకే, లిమిటెడ్ స్టాక్ అని చెప్పొచ్చు. ఇది XL size వస్తుంది. ఇట్లా పెద్ద సైజ్ ఉన్నాయి, చిన్న సైజ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మెటీరియల్ వచ్చి క్రేప్ వస్తుందండి. డైలీ వేర్కి అయితే బాగుంటాయి. ఇట్లా వస్తాయి. వీటిలో కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఉన్నదంతా కూడా ఈ ర్యాక్ లో అయితే ఇవన్నీ 99 రూపీస్ కే వస్తున్నాయి. ఇలా అండి, ఓన్లీ 99. సో వచ్చి చక్కగా షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోండి. 99 రూపీస్ ఓన్లీ. లాంగ్ లో ఉన్న వాళ్ళు అంటే మరి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉండొచ్చు, ఉంది. సో వీటికి ఉందనేది ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే మోడల్స్ చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా 99 ఇలా వస్తాయి. దీనికి వచ్చేసి బ్యాక్ ఇట్లా ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి, దానికి అడ్జస్ట్ అవ్వాలి ఇలా అన్నమాట. అంటే అటాచ్ కనిపిస్తుంది అనమాట. ఇది ఎల్ సైజ్. ఇలా కొన్ని ఉంటాయి. సో విజిట్ చేసి ఖచ్చితంగా చూసుకోండి నియర్ బై ఉన్న వాళ్ళైతే. ఇది కాటన్ వస్తుందండి, ఓన్లీ 99. బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా చాలా చాలా మోడల్స్ అండి. అసలు వైలెట్ కలర్ ఒకటి తీసాను చూద్దాం. 99 అంటే మనకి ఇంకా డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనుకుని తీసుకోండి. సో వీటిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు ఇంకా లోపలికి చూసే కొద్దీ మోడల్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా 99 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ లెగిన్స్ ఉన్నాయి, ఇవి కూడా చూద్దాము. ఇవి 149 రూపీస్ లోనే ఉన్నాయి. సైజెస్ వచ్చేసి ఎల్, XL size వస్తాయి. ఇలా అండి, ఇది ఒక సైజ్. అండ్ గ్రే కలర్, ఇది కూడా ఎల్ XL మాత్రమే. చూడండి ఇలా ఉంటాయి. వీటిలో ఇవన్నీ colours, red, yellow, black. So ఎక్కువ బ్లాక్ అడుగుతుంటారు కదా, ఇదిగోండి ఫుల్ లెంత్ వస్తాయండి.
ఇలాగా వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోండి మీకు నచ్చినాయి. అండ్ వైలెట్ కలర్, ఇవన్నీ కూడా కలర్స్. ఓన్లీ 149 రూపీస్. అలాగే లేడీస్ కి టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా 50% డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి. ఇదిగోండి టీ షర్ట్. అంటే మనకి దీని మీద ఉన్న ప్రైస్ మీద 50% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది 350 ఉంది, 175 రూపీస్ పడుతుంది. ఇది కూడా 350 ఉంది, 175 రూపీస్ అన్నమాట. ఇలా వస్తాయి. బనియన్ క్లాత్, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. 175 రూపీస్. ప్రతిదీ అంతే ఉన్నాయి. 350 ఉంది, 175 పడుతుంది. అండ్ నెక్స్ట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా అన్నమాట. పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 175. నెక్స్ట్ ఇది ఒక కలర్ చూద్దాం. ఇదిగోండి, ఇది కూడా 175. ఇప్పుడు మనం టాప్స్ లోనే 149 నుంచి 199 రూపీస్ లో ఉన్న టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇక్కడ ఉన్నవి ఇవన్నీ కూడా 149 నుంచి 199 వరకు అన్నమాట. ఒకటైతే ఓపెన్ చేశాను. వీటిలో కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇట్లా పార్టీ వేర్ వస్తాయి. నెక్స్ట్ కాటన్ లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి కాటన్ అన్నమాట. ఇట్లా అంబ్రిల్లా స్టైల్ ఫ్రాక్ మోడల్ లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ చూద్దాం. ఇది స్ట్రైట్ కట్ ఇలా ఉంది, పోచంపల్లి డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా కొన్ని మోడల్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా 149 నుంచి 199 లోపల, అంటే 200 లోపల ఉంటాయి. ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయండి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా బాగుంది, చూద్దాం. ఇట్లా వస్తుంది. ఇది 199, పెద్ద సైజ్ వస్తుంది ఇలా అండి. సో ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక కలర్ ప్యారెట్ గ్రీన్ అండి, 199 ఇలా అన్నమాట. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మనకి 149 నుంచి 199 లోపల అయితే వస్తున్నాయి. ఇది చిన్న సైజ్ వచ్చింది, 150 రూపీస్ లో వస్తుంది. ఇది 149. సో ఇలా అన్నమాట. ఇలా లహరియా ప్యాటర్న్ లో కాటన్ వస్తుంది. ఇది 199, పెద్ద సైజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి తీద్దాం. ఇది కూడా బాగుంది, కల్నేత షేడ్ వచ్చింది, 199 ఇలా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ చూద్దాము. ఇక్కడ వచ్చి 249 నుంచి 399 వరకు ఉన్నవి ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది కాస్ట్ వచ్చేసి 279 అండి. ఇట్లా వస్తుంది. ఇవి ఇంకొంచెం క్వాలిటీ బాగుంటాయి. ఇలా వస్తుంది. నెక్స్ట్ దీనిలో ఇది ఒకటి బాగుంది. ఇది ఒకటే కదా, అన్ని బాగున్నాయి. ఇది ఒకటి చూద్దాము. 229, 229. బాగుంది, కలర్ అయితే బాగుందని తీసా. నెక్స్ట్ వర్క్ మోడల్లో కూడా వచ్చినాయి అండి. ఇది వచ్చి 279. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రియాను, డబల్ రియాన్ అంటారు కదా, అలా వచ్చింది. చాలా థిక్నెస్ ఉంటుంది రియాన్ వచ్చి 279. ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి వేరే కలర్ చూద్దాం. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. 249. ఇది 249. అండ్ పాప్కార్న్ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. 249 రూపీస్లోనే పాప్కార్న్ వస్తుంది. అంబ్రిల్లా స్టైల్లో కూడా ఉన్నాయి. ఇది అంబ్రిల్లానేగా, అంబ్రిల్లా 349 ఇది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. అసలు చాలా బాగున్నాయి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది అంబ్రిల్లా వచ్చింది ఇలాగా, హ్యాండ్స్ లోపల వస్తాయి, ఇట్లా ఉంటుంది. అండ్ వచ్చేసి ఇది కూడా బాగుంది కలర్. ఇది కూడా మనకి కఫ్తాన్ మోడల్ అన్నమాట. ఇది కఫ్తాన్ వస్తుంది ఇలా. నెక్స్ట్ క్లాసీ కలర్ పిస్తా గ్రీన్ ఆ కలర్ లో ఒకటి ఉంది చూద్దాం. ఇది వచ్చి 229, 229. దీనిలోనే కలర్స్ అండి, డిజైన్ చేంజ్ అవుతుంది. డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్ తీసుకోవచ్చు. 229. ఇట్లా మీకు వచ్చి ఇక్కడ 249 అన్నాం కానీ 229 రూపీస్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇది ఒకటి చూద్దాం, రియాన్ వస్తుంది, 279. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి బాగుంది. ఇంకోటి ఏది చూసినా బాగున్నాయి అనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇది కూడా 299 అండి. ఆఫర్ ప్రైస్ మనం చెప్తున్నాము. ఇది అసలు కాస్ట్ వచ్చేసి 498 ది మనకి 299కి ఇస్తున్నారు. ఇలా వస్తుంది. వీటిలోనే మనకి వర్క్ మోడల్స్ కూడా వచ్చాయండి. 299లో అంబ్రిల్లా స్టైల్లో మనకి ఇలా వర్క్ మోడల్స్ కూడా వచ్చాయి చూడండి. ఇవన్నీ వర్క్ అన్నమాట. ఇవన్నీ వర్క్ మోడల్స్. ఇది కూడా చక్కగా చాలా బాగుంది. అండ్ ప్లెయిన్ కావాలన్న వాళ్ళకి ఇది కూడా కల్నేత షేడ్, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇట్లా ఈ వర్క్ కూడా వచ్చింది, stone work and thread work, stone work, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇది కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్. 249 నుంచి 399 అంటే ఇది సేమ్ కాస్ట్ వస్తాయి. ఇట్లా వచ్చేసి కాకపోతే ఇక్కడ కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అట్లా అంటారు కదా, జూట్ ఆ స్టైల్లో వస్తుంది. 225 రూపీస్ కే వస్తుందండి. చాలా బాగుంది. పెద్ద సైజ్ వచ్చింది. సైజ్ వచ్చేసి మనకి 3XL size, 225 rupees only, 225 రూపాయలు. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. వీటిలో ఇది ఒక కలర్ అండి. వీటిలో ఇది ఒక కలర్, 3XL size, 225 రూపాయలకే 3XL. Jute model ఆ స్టైల్ వస్తుంది. వీటిలో ఇగోండి డిజైన్స్, ఇవన్నీ కలర్స్, మోడల్స్. ఇదేదో పెద్దగా ఉంది బాగా. ఇది అంబ్రిల్లా స్టైల్ వచ్చిందండి. 399 రూపీస్కి వస్తుంది. పెద్ద size umbrella style 399. So ఇలాగా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి ఈ ఫ్యాబ్రిక్ లోనే.
పర్టికులర్ గా ఈ ఫ్యాబ్రిక్ కావాలి అనుకునే వాళ్ళకి మంచి మంచి మోడల్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ మోడల్స్ అయినా చూడొచ్చు. ఇది ఇంకొక డిజైన్స్ అండి. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. వీటిలో ఇంకా వర్క్ స్టైల్ కూడా కావాలన్నా ఇలా ఉన్నాయి. దీనిలోనే ఇది ఒక కలర్. మనం క్రాప్ టాప్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఏ క్రాప్ టాప్ అయినా తీసుకోండి, ఓన్లీ 750 రూపీస్ అండి. 750 రూపాయలు మాత్రమే. ఇది టాప్ వస్తుంది. దీనికి ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి చూడండి డిఫరెంట్ గా. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇట్లా ఫ్రాక్ మోడల్ లో ఇది వస్తుంది అనమాట, గ్రే కలర్ లో ఇలా అండి. అండ్ ఇవి కూడా చూడండి చాలా డిఫరెంట్ ఇచ్చారు. ఇట్లా వస్తుంది. Only 750 rupees. Okay, వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చూడండి నెక్స్ట్ ఇంకొక కలర్. హ్యాండ్స్ కూడా ఇలా రఫీ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట, బెల్ హ్యాండ్స్ టైప్ లో. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ వస్తుంది, ఫ్రాక్ మోడల్. ఓకే, ఇప్పుడు మనం వీటిలో ఉన్న కలర్స్ చూస్తున్నామండి. ప్రతిదీ కూడా మనకి 750 రూపీస్ లోనే వస్తుంది. ఇలా క్రాప్ టాప్ వస్తుంది అనమాట. ఇలాగా చున్నీ అయితే వస్తుంది, దీనికి కట్ వర్క్ తో వస్తుంది. ఇదంతా కూడా హెవీ వర్క్ వస్తుందండి మనకి. టాప్ మీరు చూసాం కదా, ఇదంతా కూడా హెవీగా ఉంటుంది. సో ఈ రోజు మనము చూస్తున్న ఏ లెహంగా అయినా ఓన్లీ 750 రూపీస్ అన్నమాట. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా వస్తుంది కలర్ అయితే. అండ్ మనకి సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. కావాలంటే స్టిచ్ వేయించేసుకోవచ్చు ఒకటి ఇలా అన్నమాట. దీనికి దుపట్టా కూడా అవైలబుల్ గా ఉంది, నెట్టెడ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. Only 750. Next pink colour చూస్తున్నామండి. Pink and violet colour combination లో ఇది అటాచ్డ్ దుపట్టా వస్తుందండి. దుపట్టా వచ్చి అటాచ్డ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి వైలెట్ కలర్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా పింక్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. Only 750 rupees. And next వచ్చేసి మనకి లైట్ కనకాంబరం షేడ్ ఉంటుంది. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది ఫుల్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇదంతా మనకి ఫ్రీ సైజ్ అండి. మీకు సైజెస్ కూడా చూసి తీసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా పంపిస్తారు. ఇది వచ్చేసి మనకి వర్క్ ఇలా ఉంటుంది. వీటిలో మనకి లెమన్ ఎల్లో కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఇది వచ్చేసి maroon and gold colour combination చూస్తున్నాము. ఇదంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా అటాచ్డ్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది. మెరూన్ కలర్ అండి ఇది. Next yellow and blue colour combination లో చూస్తున్నాము. ఇది కూడా నెట్టెడ్ దుపట్టా వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఓన్లీ 750, మంచి ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట, నెమలి పింఛం షేడ్ అంటారు కదా, దానికి పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పీకాక్ వస్తుందండి, బ్లూ కలర్ వస్తుంది, నావీ బ్లూ. ఓన్లీ 750 అండి. అండ్ ఇందాక చెప్పాను కదా మనకి లెమన్ ఎల్లో అనేసి, ఇది లెమన్ ఎల్లో వస్తుంది. అంతా ఫుల్ వర్క్ అండి, చాలా బాగుంది. మంచి క్లాసీ కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది XXL size వరకు అవైలబుల్ గా ఉంది.
నెక్స్ట్ పట్టు స్టైల్లో వస్తుంది ఇది. Blue and pink colour combination లో ఉంటుంది. ఇలా అన్నమాట. దుపట్టా కూడా అవైలబుల్ గా ఉంది దీనికి. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. అండ్ మెరూన్ కలర్ చూస్తున్నాము. దీనికి వచ్చేసి మనకి ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. టాప్ అంతా మిర్రర్ వర్క్. ఇదైతే మనకి చిన్న చిన్న గ్లిటర్ తో చిన్న చిన్న డాట్స్ అయితే వస్తాయి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. కోట్ అండి, ఇది ఫుల్ కోట్ వస్తుంది, దుపట్టా కాదు, ఇది ఫుల్ కోట్ వస్తుంది. ఇట్లా 2 in 1 గా యూస్ చేసుకోవచ్చు. And next navy blue and grey colour combination లో ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ తో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. పైన అంతా కూడా మనకి లైట్ షేడ్ వస్తుంది. అండ్ దుపట్టా కట్ వర్క్ తో వస్తుందండి. దుపట్టా హైలైట్ అన్నమాట. ఇట్లా వస్తుంది దుపట్టా. ఫోర్ సైడ్స్ కూడా కట్ వర్క్ తో చిప్ వర్క్ వస్తుంది. ఇది డిజైన్ అన్నమాట. చాలా హెవీగా ఉంది. ఓన్లీ 750. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయండి. ప్రతిదీ కూడా మనకి 750 రూపీస్ కే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మనం చూసాం ఇందాక, గ్రే కలర్ కి మనకి టమాటో రెడ్ కలర్ లో వచ్చింది. ఇదంతా కూడా హెవీ వర్క్ వస్తుంది మిర్రర్స్ తో. ఓన్లీ 750. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి gold and navy blue colour లో ఉంది. ఇది కూడా 750 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. సో ఇదంతా కూడా మనకి పట్టు స్టైల్లో ఉంటుంది. ఇలాంటి పీసెస్ మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. షాప్ ని అయితే విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. సో ఇంకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా మనం చూసిన వాటిలోనే కలర్స్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, స్టాక్ మాత్రం లిమిటెడ్ గా ఉంది. షాప్ ని అయితే త్వరగా విజిట్ చేయండి. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అన్నమాట. మీకు ఇంకా ఇక్కడ కొన్ని ఓపెన్ చేసి అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా 750 రూపీస్ లోనే కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి 349 రూపీస్ నుంచి అవైలబుల్ గా ఉంటాయి. 1200 వరకు కూడా ఉంటాయి. బడ్జెట్ లో చూపిస్తున్నా నేను ఇప్పుడైతే. 349 రూపీస్ లో ఉన్న మెటీరియల్స్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇంకా చాలా ఉంటాయి, నేను మాత్రం కొన్నే చూపిస్తున్నాను. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ చూడొచ్చు. ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఇది బ్లాక్ చేస్తా ఒకసారి, బాగుంది. అన్ని బాగున్నాయి. బ్లాక్ అంటే ఇష్టం కదా, బ్లాక్ చేయమంటున్నాను. ఇలా వస్తుందండి. స్ట్రైట్ లైన్స్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి నెక్ దగ్గర ఈ డిజైన్ వస్తుంది. అండ్ ఇది బోటం అండి. రీజనబుల్ కాస్ట్ లో 349 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి దుపట్టా. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. ఇట్లా వస్తుంది దుపట్టా కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తున్నారు. ఇలా వస్తుందండి. ప్యూర్ కాటన్ అయితే కాదు, మనకి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది. చక్కగా ఈజీగా వాష్ చేసుకున్న ఐరన్ లేకుండా కూడా యూస్ చేసేయచ్చు అనమాట. ఇలా వస్తుందండి. ఓన్లీ 349 రూపీస్. రియాన్ ఫ్యాబ్రిక్ ఆ టైప్ లో ఉంటుంది మనకి టాప్ అయితే. బాటమ్ వచ్చి స్మూత్ గానే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. ఓన్లీ 349 రూపీస్. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా ఈ డిజైన్స్ అన్ని కూడా 349 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. మీరు ఇంకా మోర్ కలెక్షన్ చూడాలి అంటే షాప్ అయితే విజిట్ చేయండి, లేదా పిక్స్ అయినా సెండ్ చేస్తారు.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ కూడా ఓపెన్ చేశారు, చూద్దాము. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, క్లాసీ లుక్ ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట. ఇది బోటమ్ అండ్ దుపట్టా కూడా చాలా బాగుందండి. కలర్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా. ఇట్లా వస్తుంది. ఇది దుపట్టా బాగుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దుపట్టా చాలా స్మూత్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా ఉంటుంది టోటల్ లుక్.